ఈ రాత్రికే సీత పెట్టే దీపాన్ని కొండెక్కిద్దాము అని తెల్లారికి తన జీవితాన్ని ఇక ఏదో ఒకటి చేసి ఇక చెడగొడదామని అర్చన మహాలక్ష్మితో అంటూ ఉండగా ఆ మాటలన్నీ సుమతి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. సీత తులసికోట దగ్గర అఖండ దీపాన్ని పెట్టడానికి అన్ని ఏర్పాట్లు చేస్తుండగా అప్పుడు రామ్ వచ్చి, పూజారి చెప్పారని నువ్వు నమ్ముతున్నావు కాబట్టి ఆ నమ్మకాన్ని నేను నమ్ముతున్నా, కానీ దీని గురించి నువ్వు ఆలోచించి టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టద్దు, నువ్వు టెన్షన్ పడద్దు. సరే మామ, నువ్వు అన్నట్టే నేను టెన్షన్ పడను. కాకపోతే ఏంటంటే ఇక ఎలాగైనా రేపు పొద్దున్న దాకా అఖండ దీపం వెలిగితే నేను చాలా సంతోషపడతాను. ఎందుకంటే పూజారి గారు చెప్పినట్టుగా ఈ అఖండ దీపం తెల్లారి సమయం దాకా ఉంటే అప్పుడు మన జీవితంలో ఎలాంటి ఎడబాటు ఉండదు, రానే రాదు. అందుకని కాస్త భయంగా అనిపిస్తుంది మామ. అదిగో నేను ముందే అన్నాను కదా ఇలాంటి భయాలు ఉండకూడదని నీకు ముందే హెచ్చరించాను మనస్ఫూర్తిగా. ఇక తులసి కోటకు మొక్కుకుని అఖండ దీపం వెలిగించు, అప్పుడు అంతా మనకు మంచే జరుగుతుంది. అయినా సీత న్యాయం మాత్రమే చేస్తుంది, అన్యాయం చేయదు కదా ఎవరికైనా అని రామ్ అంటూ ఉంటాడు. సరే మామ, నేను పూజకు అన్ని ఏర్పాట్లు చేశాను కదా, ఇప్పుడు నువ్వు ఇక్కడ అఖండ దీపం వెలిగించు, నేను ఇక్కడ అఖండ దీపం వెలిగించి నువ్వు మనస్ఫూర్తిగా కోరుకో మామ. ఎప్పటికీ ఈ సీతారాముడు ఆ సీతారాముడిలాగా కలిసిమెలిసి నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనసులో మొక్కుకో మామ అని సీత రామ్కి చెప్తూ ఉండగా ఈలోపు మాత్రం మహాలక్ష్మి అర్చన మాత్రం ఇక వెనక నుంచి చూస్తూ మనసులో ఇలా అనుకుంటూ ఉంటారు. ఇక అర్చనతో ఇలా అంటూ ఉంటుంది, ఆపు పిచ్చి సీత, అసలు అఖండ దీపం వెలిగించి గాల్లో దీపం పెట్టినట్టుగా దేవుడా నువ్వే కాపాడాలని అన్నట్టుగా ఉంది. ఇప్పుడు దీపాలు పెడుతున్నారు, ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఇక ఈ మహాలక్ష్మి వేసే ప్లాన్లో అఖండ దీపం కొండెక్కుతుంది. అదే రేపు జరగబోయేది ఊహించిన ట్విస్టు. నువ్వు ఎలాగో బయటకు వెళ్ళే ఛాన్స్ కూడా నాకు ఏర్పడినట్టుగానే అనిపిస్తుంది. ఆ దారి నువ్వే చూపించావు సీత అని అర్చనతో మహాలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది. ఎలా అయితే ఏంటి, ఇప్పుడు ఎలాగైనా సీతను ఈ ఆధారం చేసుకుని రామ్ని రెచ్చగొట్టి సీతను ఇంట్లో నుంచి శాశ్వతంగా బయటికి పంపిస్తే ఇక సెట్ అవుతుందిలే అని అర్చన అంటూ ఉంటుంది. సుమతి సీత దగ్గరికి వస్తుంది. అమ్మ, మనసులో ఏ భయం లేకుండా నువ్వు మనస్ఫూర్తిగా అమ్మవారికి మొక్కుకో. ఎందుకంటే ఇప్పుడు నువ్వు దీపం వెలిగించేది నీ కాపురాన్ని చక్కదిద్దుకోవడానికి, భార్యాభర్తలు ఇక నిండు నూరేళ్ళు చల్లగా విడిపోకుండా ఉండడానికి మనస్ఫూర్తిగా మొక్కుకుని రామ్ సీత ఇద్దరు కలిసి అఖండ దీపాన్ని వెలిగించండి అని వాళ్ళ చేతుల మీదుగా అఖండ దీపాన్ని వెలిగిస్తుంది సుమతి. ఇక సుమతి వెలిగించిన తర్వాత సీత నువ్వు మొక్కుకుని హ్యాపీగా నిద్రపో అలా చెప్పేసి టెన్షన్ పడకు అని అంటూ ఉండంగా సరే అత్తమ్మ అని ఈ విధంగా సీత అలా అంటుంటుంది. అయినా ఈ సుమతి కాపాడాలని సీత కాపురం కాపాడాలి పా చాలా తాపత్రయం పడుతుంది. కానీ ఈ మహా ఉన్నంత వరకు సీత కాపురం ఎవ ఎప్పటికీ ఉండదు. ఖచ్చితంగా ఈ రాత్రికి ఇక సీత చేసే పనికి ఏం చేసే నేను చేసే తెర వెనకాల ఏం జరగబోతుందో ఇప్పుడు ఈ మహాలక్ష్మి ఎదురు పెట్టబోతుంది. ఎలాగైతే ఇప్పుడు వాళ్ళిద్దరూ ఖచ్చితంగా విడిపోతారు. ఇదే మనకు సీత ఇచ్చిన ఛాన్స్ అని మహాలక్ష్మి అర్చన అనుకుంటూ ఉంటారు. దీపాలు పెట్టి అక్కడి నుంచి వెళ్ళి పడుకునడానికి వెళ్తారు కదా, కాస్త గాలి వస్తూ ఉంటుంది. ఈలోపు మహాలక్ష్మి పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. జనార్దన్ పడుకుంటాడు కదా, ఎలాగైనా సీత పెట్టిన దీపాలను కొండెక్కించడానికి వెళ్ళాలి, అప్పుడు నా పగ తీరుతుంది, ఈ సీత గొడవ కూడా పోతుందని చెప్పేసి ఇక జన పడుకున్న టైం చూసి మెల్లగా మహాలక్ష్మి వెళ్ళటానికి వెళ్తూ ఉండగా ఈలోపు జనకు మెలకు వస్తుంది. డోర్ దగ్గర వెళ్ళి మహాలక్ష్మి డోర్ తీయబోతూ ఉండగా ముందు డోర్ లాక్ చేసి ఉంటుంది. డోర్ ఎంత తీసినా కూడా మహాలక్ష్మికి డోర్ మాత్రం ఓపెన్ కాకపోయేసరికి ఇక ఓపెన్ చేయాలని డోర్ ట్రై చేస్తూ ఉంటుంది మహాలక్ష్మి. ఇక వెంటనే జన కళ్ళు తెరిచి చూసేసరికి మహాలక్ష్మి డోర్ దగ్గర ఉంటుంది. మహా అక్కడేం చేస్తున్నావు? అప్పుడు కంగారుగా మహాలక్ష్మి, అది జన డోర్ అయినా ఇప్పుడు అర్ధరాత్రి నువ్వు బయటికి ఎందుకు వెళ్తున్నావు అని జన అడుగుతుండగా కాస్త మహాలక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఈలోపు సీత పడుకుంటుంది కదా, ఇక సీత కల్లోకి రామ్ వెలిగించిన అఖండ దీపం కొండెక్కినట్టు కలొస్తుంది. ఒక్కసారిగా మామ అని లేచి సీత గట్టిగా అరుస్తుంది. ఇక ఏమైంది సీత అని చెప్పేసి రామ్ రామ్ కూడా ఉలిక్కిపడి లేస్తాడు. ఏమైంది? ఏం లేదు మామ, నువ్వు వెలిగించిన అఖండ దీపం కొండెక్కింది, త్వరగా వెళ్ళి చూద్దాం పద. ఏమైంది? కళ్ళ వచ్చిందా? అవును మామ, వెళ్ళి చూద్దాం పద, వెళ్ళి చూద్దాం అని చెప్పేసి వెంటనే రామ్ సీత కిందకు వచ్చి ఇక తులసి కోట దగ్గర చూసేసరికి అక్కడ సుమతి ఉంటుంది. సుమతిని చూసి ఒక్కసారి ఇద్దరు షాక్ అయిపోతారు. అత్తమ్మ నువ్వు ఎక్కడున్నావేంటి అంటే, సీత నువ్వు అఖండ దీపం వెలిగించావు కదా, అందుకే నేను ఇక్కడున్నానమ్మా, మీరిద్దరు పడుకోమని అని నేను ఇక్కడికి వచ్చి రాత్రంతా ఇక్కడే ఉందామని వచ్చాను. ఇక నాకు కలొచ్చింది అత్తమ్మ, రామ్మమ్మ వెలిగించిన అఖండ దీపం ఇక కొండెక్కినట్టు కలొచ్చింది. ఆ భయానికి నేను త్వరగా వచ్చి చూస్తున్నాను అత్తమ్మ. లేదు సీత, ఇక్కడ ఈ అత్తమ్మ ఉన్నంత వరకు నీకు దీపం కాదు కదా, మీ దీప్ దరిదాపుల్లో కూడా ఒక్కరు రాకుండా మీ జీవితాన్ని కాపాడడానికి నేను వచ్చానని చెప్పేసి సుమతి అంటూ ఉంటుంది. అయినా అది పీడకలలాగా వచ్చింది. ఆ పీడకల మాత్రం అలాగే నువ్వు కలగన్నట్టు టెన్షన్ పడినట్టు వచ్చిందిలే సీత అని టెన్షన్ రామ్ అంటూ ఉండగా, లేదు మామ, కలలా వచ్చేసరికి చాలా భయమేసింది. కల వస్తే నేను తట్టుకోలేకపోతున్నాను. జీవితంలో అలా వస్తే నిన్ను నేను వదిలిపెట్టి ఉండను మామ, చచ్చిపోతాను. సీత పిచ్చిగాని పట్టిందా, అలాంటి మాటలు మాట్లాడుకో ఇంకొకసారి అని రామ్ అంటుండగా, లేదు మామ, అయినా సీత నీ కల మాత్రమే, కానీ ఒక్కసారి ఇటు చూడు, దీపాలు ఎంత చక్కగా వెలుగుతున్నాయో అని కంగారు పడతావని రాత్రంతా నేను ఇక్కడుంటానని వచ్చాను అని ఈ విధంగా సుమతి సీతకు చెప్తూ ఉంటుంది. కానీ అఖండ దీపం మాత్రం ఇక జ్యోతిలా వెలిగించింది వెలుగుతూ ఉంటుంది. మరోవైపు మహాలక్ష్మి డోర్ దగ్గర తీయటానికి ట్రై చేస్తూ ఉండగా, ఇక అర్ధరాత్రి ఎక్కడికి వెళ్తావు, అయినా పడుకో, డోరే కదా లాక్ చేశారు, రేపు పొద్దున్న ఎవరైనా తీస్తారులే అని జనార్దన్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే మహాలక్ష్మి పడుకోమనేసరికి వేసిన ప్లాన్ ప్లే ఫెయిల్ అయిపోతుంది. ఇక అర్చన మాత్రం మహాలక్ష్మి గురించి బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏంటి మహా రమ్మని చెప్పి ఇంకా రావట్లేదు, ఎలాగైనా సరే సీత కాపురాన్ని చెడగొట్టాలి, ఈ అఖండ దీపాలు ఆరబెట్టాలని అన్న తర్వాత ఈ మహా ఏంటి ఇంకా రావట్లేదు అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక్కడ మహాలక్ష్మి మాత్రం ఈరోజు ఎలాగైనా ఆ దీపాలను కొండెక్కించాలి, లేదా కొండెక్కిస్తే సీత ఇంట్లోంచి వెళ్ళిపోతుందని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఆ తులసమ్మ దయ వల్ల దీపాలు అఖండ దీపాలు అలాగే వెలుగుతూ ఉంటాయి. వెంటనే మహాలక్ష్మి అన్ అనుకున్న ప్లాన్ మొత్తం ఫెయిల్ అయిపోతుంది. ఇక వెంటనే తెల్లారిపోతుంది కదా, సుమతి డైరెక్ట్గా డోర్ లాక్ తీస్తుంది. అదే సమయానికి మహాలక్ష్మి ఎదురు పడుతుంది. ఏంటి మహాలక్ష్మి, నువ్వు అనుకున్న ప్లాన్ ఫెయిల్ అయిందని చాలా ఫీల్ అవుతున్నావా? ఎందుకంటే అర్చన మాటలు నీ మాటలు నేను విన్నాను. ఎలాగో సీత చేసే పూజలు చెడగొడతావని అనుకుని ముందుగానే నువ్వు వేసిన ప్లాన్ని నీకే తిప్పి కొట్టాను. నువ్వు పడుకున్న సమయం చూసి నీ డోర్ లాక్ చేశాను. అందుకని నువ్వు బయటికి రాలేక, నువ్వు అనుకున్న ప్లాన్ సక్సెస్ కాలేక ఇప్పుడు నువ్వు మాత్రమే నవ్వుకునే స్టేజ్ లేక నేను మాత్రమే గెలిచే స్టేజ్ ఉన్నాను కనుకే ఇక నుంచి నేను ఆడబోయే ఆటలో నువ్వు ఒక ముంగీసు అయిపోతున్నావు. ఏ సుమతి ఆపు ఇక, నేను సుమతినని నీకు తెలిసినా కూడా విద్యాదేవి టీచర్నని అందరినీ నమ్మించి నా బిడ్డకు నా కొడుకు దూరం చేసావు కదా, ఇక నుంచి నేను ఆడబోయే ఆటల్లో ప్రతి ఒక్కటి నీకు చుక్కలు చూపిస్తుంది ఈ సుమతి అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి సుమతి వెళ్ళిపోతుంది.